My first handy Bible.
Story name DavidtheShepherdBoy.
David was a shepherd.
David was a shepherd.
He took good care of his sheep.
He took good care of his sheep.
God wanted David
God wanted David
to be king one day
to be king one day
and take care of his people.
and take care of his people.
First Samuel
First Samuel
sixteenth chapter
sixteenth chapter
one to thirteen verses.
one to thirteen verses.
నా తొలి బుల్లి బైబిలు.
స్టోరీని గొర్రెల కాపరి దావీదు.
దావీదు ఒక గొర్రెల కాపరి.
దావీదు
ఒక గొర్రెల కాపరి.
తన మంద విషయమై
తన మంద విషయమై
అతడు మంచి శ్రద్ధ తీసుకున్నాడు.
అతడు మంచి శ్రద్ధ తీసుకున్నాడు.
దావీదు ఒకరోజు రాజు కావాలని,
దావీదు ఒకరోజు రాజు కావాలని,
తన ప్రజల పట్ల
తన ప్రజల పట్ల
శ్రద్ధ వహించాలని
శ్రద్ధ వహించాలని
దేవుడు కోరుకున్నాడు.
దేవుడు కోరుకున్నాడు.
సమూయేలు
సమూయేలు మొదటి గ్రంథము సిక్స్టీన్
మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము
పదహారవ అధ్యాయం ఒకటి ఒకటి నుండి
ఒకటి నుండి పదమూడు వచనములు.
పదమూడు వచనములు.